Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్లో ఒక మంచి సూపర్ టేస్టీ మటన్ కర్రీని ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. ఒక స్పెషల్ మసాలాతో అదిరిపోయే టేస్ట్తో సింపుల్ ప్రాసెస్లో మటన్ గ్రేవీ కర్రీని ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీని రైస్, రోటీ, చపాతీ, బగారా ఇంకా బిర్యానీస్లోకి వేటిల్లోకి తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. తెలంగాణ స్పెషల్ మటన్ గ్రేవీ కర్రీని తయారు చేయటానికి ఒక హాఫ్ కేజీ ఫ్రెష్గా ఉండే మటన్ తీసుకోవాలండి. ఈ మటన్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ పసుపు ఉప్పు మటన్ మొత్తానికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి వాటర్ పోసుకొని మటన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా పసుపు ఉప్పు వేసి మటన్ క్లీన్ చేసుకోవటం వల్ల మనకి మటన్ ఫ్రెష్గా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్న మటన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హోల్ గరం మసాలాను వేసుకుంటున్నాను. అంటే దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, కొంచెం మరాఠీ మొగ్గ, అనాస పువ్వు వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక ఐదారు జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. మనం పచ్చి కొబ్బరి వేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయే అంతవరకు ఫ్రై చేసుకొని వీటన్నింటినీ కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. కుక్కర్లో వండుకుంటే మటన్ మెత్తగా ఉడుకుతుంది, త్వరగా ఉడుకుతుంది కాబట్టి కుక్కర్లో వండుతున్నానండి. లేదంటే నార్మల్గా గిన్నెలో అయినా వండుకోవచ్చు. ఇందులోనే ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ కర్రీకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే పడుతుందండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనం వాష్ చేసుకొని పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నేనైతే one and half tablespoon సాల్ట్ని వేసుకున్నానండి. మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ఈ ఉప్పు, కారం, పసుపు, మసాలాలన్నీ మటన్కు పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు మటన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గించుకోవాలి. ఈ కర్రీ ఉడుకుతుంటేనే కర్రీలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న మసాలా దినుసులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని అందులోనే కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపించే విధంగా ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఈ మసాలాను రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మూత తీసి మధ్య మధ్యలో మటన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మటన్లో ఉన్న వాటర్తోనే ఈ కర్రీ అనేది కొంచెం మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకటి రెండు సార్లు కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మటన్ ఉడికించుకోవాలి. మటన్ కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి ఒక టమాటాని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటా ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని మనం రెడీ చేసుకొని పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఈ మసాలా పేస్ట్ను ఉడికించుకోవాలి. తర్వాత మీకు గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోండి. మీకు ఎన్నైతే వాటర్ కావాలో అన్ని వాటర్ పోసుకోవాలి. నేనైతే గ్రేవీకి సరిపడా ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయాయో లేదో చెక్ చేసుకోండి. నాకైతే సాల్ట్ తగ్గింది కాబట్టి టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కుక్కర్ మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఈ కర్రీని ఉడికించుకోవాలి. విజిల్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. గ్రేవీ కొంచెం పల్చగా ఉంది కాబట్టి మూత తీసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మనం ఇలా ఉడికించుకున్నామంటే గ్రేవీ అనేది చిక్కబడిపోతుంది. మొత్తం అరగంటలో ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. చివరగా ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగు వేసుకున్నామంటే మనకి టేస్టీగా మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఎటువంటి గరం మసాలా, మటన్ మసాలాలు వాడకుండా మనం రెడీ చేసుకొని పెట్టుకున్న మసాలాతోనే ఈ మటన్ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ మటన్ కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thanks for watching the video.